నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. కడప జిల్లా భూ కబ్జాదారుల చేతుల్లోని లక్ష ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుని పేదలకు పంచాలి. వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు డిమాండ్. కడప జిల్లా వ్యాప్తంగా పేదలకు ప్రభుత్వానికి చెందిన లక్ష ఎకరాల భూమిని రాజకీయ పలుకుబడి కలిగిన వివిధ ప్రాంతాలకు చెందిన బడా నాయకులు ఆక్రమించుకుని ఉన్నారని, తక్షణమే వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పేదలకు పంచాలని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. శనివారం వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యాలయంలో జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున భూ ఆక్రమణలు జరిగాయని, వాటన్నింటిని అధికారంలోకి రాగానే స్వాధీనం చేసుకుంటామని తెలుగుదేశం నాయకులు ప్రకటించారని, అందులో భాగంగానే నాలుగు ఐదు తేదీలలో కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారని, దీని తర్వాత ఆక్రమిత భూములను స్వాధీనం చేసుకునే విధంగా పేదలకు పంచాలని వారు డిమాండ్ చేశారు. కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సులు చేసినట్లు, రాష్ట్రంలో ముప్పై లక్షల ఎకరాల భూములను పేదలకు పంచడానికి అనుకూలంగా ఉందని, రాష్ట్ర విభజన అనంతరం రాష్ట్రంలో ఒక ఎకరా కూడా పేదలకు పంచలేదని, గత తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో పేదలకు ఒక్క ఎకరా భూమి పంచలేదని వారు విమర్శించారు. పేదలకు అనుకూలమైన అసైన్మెంట్ తొమ్మిది బార్ డెబ్బై ఏడు చట్టాన్ని వైసీపీ ప్రభుత్వం సవరణలు చేసి పెద్దలకు అనుకూలంగా మార్చిందని, తక్షణమే వైసీపీ సవరించిన చట్టాన్ని ప్రస్తుత ప్రభుత్వం రద్దు చేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని వారు డిమాండ్ చేశారు. గత ఆరు ఏడు సంవత్సరాలు జిల్లాలో వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇరవై ఐదు మండలాల భూ సమస్యలపై పనిచేస్తుందని, వేల ఎకరాల భూమిని భూ పోరాటం ద్వారా పేదలకు స్వాధీనం చేసిందని, ప్రస్తుత ప్రభుత్వ భూ ఆక్రమణదారుల చేతుల్లో భూమిని స్వాధీనం చేసుకుని పేదలకు పంచకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భూ ఉద్యమాలకు పోవాల్సి ఉంటుందని వారు హెచ్చరించారు. సమావేశంలో సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శివకుమార్, అన్వేష్, ఉపాధ్యక్షులు చంద్రశేఖర్, వెంకటేష్, వీరయ్య, నరసయ్య, గురయ్య, పోలయ్య, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కడప జిల్లాలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం జరిగింది. గడిచిన ఆరేడు సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో పెద్ద ఎత్తున భూ సమస్యలపైన సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్నాయి. సుమారు లక్ష ఎకరాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల భూమి, ప్రభుత్వ భూమి, ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి బెంగళూరు, బాంబే, హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద బడా రాబందులు వచ్చి వేల ఎకరాలు ఆక్రమించుకున్నారు. ఇప్పటికే ఈ జిల్లాలో ఉన్నటువంటి సుమారు ఇరవై మండలాల్లో ఇరవై వేల ఎకరాల్లో వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భూ పోరాటాలు జరుగుతున్నాయి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ భూములన్నీ తీసి పేదలకి ఇస్తామని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. లక్ష ఎకరాలు అన్యాక్రాంతమైందని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కానీ ఐదు సంవత్సరాల్లో ఒక ఎకరం బయటికి తీయలేదు, పేదలకు భూ పంపిణీ చేయలేదు. ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున భూ కబ్జాలు అయ్యాయి. ఈ భూ కబ్జాల్లో వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున ఆక్రమించుకున్నారు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఉన్నతాధికారులు కూడా భూ కబ్జాలు చేశారని ఇప్పుడు ప్రభుత్వం ఈ విచారించడానికి రేపు నాలుగు ఐదు తేదీల్లో కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా నిర్వహిస్తుంది. రాష్ట్రంలో అన్యక్రాంత క్రాంతమైనటువంటి భూములన్నీ స్వాధీనం చేసుకోవడానికి చెప్తుంది. కానీ గతంలో తెలుగుదేశం కానీ, మొన్న వైసీపీ కానీ, మరి ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో రాష్ట్ర విభజన అనంతరం ఒక్కరికొక్క సెంటు భూమి కూడా పేదలకు పంపిణీ చేయలేదు, గత ప్రభుత్వం కూడా చేయలేదు. అందుకోసమే నూతనంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఈ రాష్ట్రంలో కోనేరు రంగారావు భూ కమిటీ సిఫారసుల మేరకు సుమారుగా ఇరవై నుంచి ముప్పై లక్షల ఎకరాలు పేదలకు పంపిణీ చేయడానికి ఉన్నాయని చెప్తున్నారు. అదే గత ప్రభుత్వం పేదలకు ఇచ్చిన భూమిని పెద్దోళ్ళ కట్టబెట్టడానికి నైన్ బార్ సెవెంటీ సెవెన్ చట్టాన్ని మార్చి పెద్దలకు అనుకూలంగా మార్చేసింది. మీరు గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన మరుక్షణమే రద్దు చేశారు. కానీ అసైన్ చట్టాన్ని మాత్రం మీరు అదే పద్ధతిలో ఉంచారు. అంటే పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం సరైన పద్ధతి కాదు. నిజమైన మీరు పేదల మీద చిత్తశుద్ధి ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం.
బద్వేలు మండలం సి కొత్తపల్లె రెవెన్యూ పొలంలో ప్రభుత్వ భూమిలో పేదలు గుడిసెలు వేసుకున్న వాటిని ఈరోజు టీడీపీ నాయకులు బిజివేముల రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో రౌడీలు మూకలను తీసుకొని వచ్చి పేదలను గుడిసెలు వేసుకున్న వాటిని తొలగించి మహిళలపైన దాడి చేసి రాడ్లతో కొట్టడం జరిగింది.